రాష్ట్రంలో అధికారం రాకముందు ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో మరి ఆ పాదయాత్ర ఎన్నికల అనంతరం ఏదైతే నిరుద్యోగులు హామీలు ఇచ్చారో వాటిని కూడా పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి దాదాపు కొన్ని సంవత్సరాలుగా నిరుద్యోగుల పక్షాన మెగా డిఎస్సిని వదలాలని చెప్పేసి అనేక రకాల ధర్నాలు, కార్యక్రమాలు మరి అఖిల భారత యువజన సమైక్య నిరుద్యోగుల పక్షాన పోరాడి మరి చేస్తే లాస్ట్ చివరిగా ఎన్నికల 2 నెలలు ఉందనని చెప్పేసి మరి మినీ డిఎస్సి 6,100 పోస్టులు వదలడాన్ని అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఇవాళ మీరు మరి ఎన్నికల అనంతరం హామీలు ఇచ్చారో పూర్తిగా 26,000 పోస్టుల్ని భర్తీ చేయండి. మరి అదేవిధంగా ప్రైమరీ స్కూల్లోనూ అదేవిధంగా హై స్కూల్లో చాలామంది మరి పీఈటీ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర పేరు పెట్టారే తప్ప ఆడుదాం ఆంధ్రలో ఇక్కడ పూర్తిగా విఫలం చెందింది. అదేవిధంగా అందులోనే మరి ఏదైతే విద్యార్థులు క్రీడా పోటీలను ప్రోత్సహించడానికి కూడా అందులో ఆ పోస్టులు ఏవైతే పీఈటీ పోస్టులు ఉన్నాయో వాటిని కూడా దాంట్లో భర్తీ చేసి మరి క్రీడా ఆసక్తిని అదేవిధంగా క్రీడాకారులను పెంపొందించే విధంగా మరి రూపుదిద్దే విధంగా మరి ఆ పోస్టులు కూడా భర్తీ చేసి మరి మెగా డిఎస్సి కూడా నిర్వహించాలని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ఈ మినీ డిఎస్సిని వ్యతిరేకిస్తున్నాం. ఇది మెగా డిఎస్సి కాదు, మరి దగాకోర్ డిఎస్ అని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈ దగాకోరు డిఎస్సిని ప్రవేశపెట్టకూడదని చెప్పేసి నిరుద్యోగులు ఇప్పుడే అసంతృప్తితో ఉన్నారు. నిరుద్యోగులు ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా నిరుద్యోగ వృత్తి ఇచ్చింది లేదు. ఏదైనా పరిశ్రమలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేశారంటే చేసింది లేదు. ఏ రకం కూడా నిరుద్యోగులకి ఆదుకోకపోగా కనీసం ఇప్పుడైనా చేస్తారని చెప్తే మరి అరకొరగా 6,100 పోస్టులు ఏ రకంగా మీరు వదిలారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల పక్షాన గట్టిగా అడుగుతున్నాం. వెంటనే కూడా 26,000 పోస్టులు ఖచ్చితంగా భర్తీ.